నమస్కారం అండి. మన శ్రీ గాయత్రి farmer YouTube channel స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. ఇప్పుడు ప్రస్తుతము రైతులకు తలనొప్పిగా మారిన సమస్య ఏంటంటే నల్లి. ఈ నల్లి, ఎర్ర నల్లి, నల్ల నల్లి, తెల్ల నల్లి, పచ్చ నల్లి, అన్ని రకాల మూడు రకాల నల్లులు ఉన్నాయి. ఈ నల్లులు అనేవి కూడా మన డిసెంబరు 15 నుంచొని జనవరి వరకు కూడా కంపల్సరీగా ఉంటాయి. కాబట్టి మనం ఈ నెల నెల 15 రోజులు మాత్రం తోటను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన వాతావరణం అనుకూలించట్లేదు కాబట్టి రైతులు ఎలాంటి దిగులు చెందొద్దు. దాన్ని మనం ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలనే విషయం గురించి ఇప్పుడు మనం చెప్తాం. నల్లి నివారణ ఏంటిది అనే విషయాన్ని మనకు అన్ని విధాలుగా అతి తక్కువ ధరలో ఎక్కువ రిజల్ట్ వచ్చేటువంటి టాప్ 5 మందులు నేను చెప్తాను. కాబట్టి ప్రతి రైతు కూడా మన యొక్క ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన విషయాన్ని 10 మందికి తెలియజేయండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి అనే విషయము మనము ఇంతకుముందు వీడియోలో తెలియజేశాము. ఆ విధంగా దిగుబడి కూడా మనం తీసినాము, అది కూడా చూపించాము. కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని గమనించుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్ ఏంటంటే జంపు, బేర్ కంపెనీ జంప్ అన్నమాట. ఇది బేర్ కంపెనీ జంపు. ఈ జంపును 40 గ్రాములు ఎకరానికి వాడుకోవాలి. దాంట్లో మనకు ప్రతి రైతుకు కూడా తెలిసినటువంటి విషయం ఏంటంటే ఫిప్రోనిల్ 8% అనేది ఉంటుంది. ఫిప్రోనిల్ అనేది 80% ఉంటుంది అనమాట. దానితో పాటుగా కాంబినేషన్ ఏంటంటే ఎఫ్ఎంసి వాళ్ళది రోగర్. రోగర్ అనేది మనం చిన్న దశలో ఉన్నప్పుడు ఈ విధంగా 250 ml వాడాలి. కానీ ఇప్పుడు మన మొక్కలు 100 రోజులు దాటిపోయినాయి కాబట్టి 110, 120 రోజులు కావస్తుంది. కాబట్టి మనం రోగర్ అనేది ఎకరానికి హాఫ్ లీటర్ వాడాలి. జంప్ అనేది మాత్రము ఎకరానికి 40 ml 40 grams అనేది వాడుకోవాలి. ఆ విధంగా వాడుకున్నట్లయితే మనకు నల్లి నివారణ అనేది జరుగుతుంది. మనకు నెక్స్ట్ రోగర్లో ఉండేది మనకు టెక్నికల్ డైఫెథినైట్ 30% అనేది ఉంటుంది. దీంట్లోనేమో ఫిప్రోనిల్ 80% అనేది ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. వీటి కాంబినేషన్ అనేది తక్కువ రేటు ఉంటుంది, ఎక్కువ రిజల్ట్ ఉంటుంది, అది గమనించుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనము ఎక్స్పోనస్ వాడుకోండి కంపల్సరిగా. బిఎస్ఎఫ్ వారి ఎక్స్పోనస్ వాడండి. ఇది వాడినట్టయితే మనకు నల్లి అనేది నివారణ జరుగుతుంది, బెటర్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో మీకు వీలైతే ఏదైనా న్యూట్రియన్స్ కూడా కలిపి వాడుకోవచ్చు. ఏది మీకు అందుబాటులో ఉంటే 13045 కానీ 999 కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది వాడుకున్నట్టయితే బెటర్గా ఉంటుంది. మనకి ఎక్స్పోనస్ అనేది ఎకరానికి 34 ml, ఎకరానికి 34 ml. దీనిలో ఉండేది బ్రూఫ్లోమైడ్ 3 అనేది ఉంటుంది దీనిలో టెక్నికల్, అది గమనించుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం డిసైడ్ అనాబి.
డిసైడ్ను మనకు ఈ డిసైడ్ వాడుకోవాలి, దాంతో పాటుగా అబాసిన్ అనేది వాడుకోవాలి. ఈ డిసైడ్ను నెక్స్ట్ అబాసిన్. డిసైడ్ అనేది ధనుక కంపెనీ. దీంట్లో మనకు యూటోఫిత్రిన్ 6% ప్లస్ డైఫిత్రిన్ 25% ఉంటుంది. దీంట్లో అబాసిన్లో అబామెక్టిన్ అనేది ఉంటుంది. దానిలో మనకు 1.9% అనేది ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది ఎకరానికి 100 ml వాడుకోవాలి. ఇది ఎకరానికి వచ్చేసి 200 గ్రామ్స్ వాడుకోవాలి. ఈ విధంగా వాడుకున్నట్టయితే ఇప్పుడు మనకు అబాసిన్ అనేది నల్లిని మొత్తం కూడా కంట్రోల్ చేస్తుంది. మన ఎర్ర నల్లి కానీ నల్ల నల్లి కానీ, నెక్స్ట్ లేకపోతే మన పసుపు కలర్లో ఉంటుంది దాన్ని అయినా కానీ <clears throat> నల్లిని మనకు నాశనం చేయడానికి అబాసిన్ అనేది ఉపయోగపడుతుంది. మన డిసైడ్ అనేది ఏమైందంటే మన ఆకు దోమను కంట్రోల్ చేస్తుంది. దోమను కంట్రోల్ చేసి ఆకు యొక్క ముడత కానీ అన్ని విధాలుగా కంట్రోల్ చేసి మంచి ఇగురు కూడా వస్తుంది. ఈ రెండు కాంబినేషన్లు ఏంటంటే ముడత పోతుంది, నల్లి పోతుంది, ఇగురు వస్తుంది. దీంట్లో మనం ఎలాంటి న్యూట్రియన్స్ కలుపుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఈ రెండింటి కాంబినేషన్ అనేది సరిపోద్ది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే గ్రాసియా అనాబి. గ్రాసియా అనాబి ప్రతి రైతుకు తెలిసిందే. కాకపోతే దీనికి కొంచెం రేటు ఎక్కువ ఉందని అనుకుంటాం కానీ ఆ రేటు తగ్గట్టే ఫలితం కూడా ఉంటుంది అన్నమాట. ఏంటంటే పిండి కొద్ది రొట్టె అన్నట్టు. మనకు దీనికి రేటు ఎక్కువ అయింది అనుకుంటాం కానీ దాని ఫలితం కూడా అదే ఉంటది. కంపల్సరీ ఈ మనం చెప్పినటువంటి టాప్ 5 మందులలో ఏదైనా కానీ మనం వాడిన ఒక మందు వాడిన తర్వాత మినిమము 4-5 డేస్ తర్వాత కంపల్సరీ స్ప్రే చేయాలి. మినిమం 5 డేస్ కంటే ఎక్కువ మాత్రం గ్యాప్ ఇవ్వద్దు. ఎందుకనంటే ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం అనేది చాలా కూల్గా ఉంది. మనం కొంత ఇప్పుడు ఆంధ్రాలో చూసినట్టయితే, కేరళ అటు సైడ్ మనం చూసినట్టుకున్నట్టయితే ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ అంతటా ప్రాంతాల్లో కూడా ప్రస్తుతము బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి వర్షాలు వస్తున్నాయి. వాతావరణం అనేది కూడా బాగలేదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని కంపల్సరిగా 3 నుంచి 4 అనేది డేస్ గ్యాప్ ఇచ్చి మందులు వాడుకున్నట్టయితేనే మనం యొక్క మన మిర్చి తోటను కాపాడుకోగలుగుతాం. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించుకోవాలి. మనం చెప్పేటువంటి టాప్ 5 మందులు వాడుకున్నట్టయితే బెటర్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మీకు ఒకవేళ మీకు వచ్చేసి ఇక్కడ మీకు రోగర్ దొరకకపోయినట్టయితే జంపు అబాసిన్ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. ఇది కూడా బెటర్ గా ఉంటది అన్నమాట. ఈ టాప్ 5 నల్లి మందులు వాడుకోండి, మీ యొక్క తోటను రక్షించుకోండి. రైతు సోదరులకు.